Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మునక్కాయ కారం పులుసు ఎలా చేయాలో చూసేసుకుందామండి. ఇది మునక్కాయ ఎప్పుడైనా పులుసు కానీ సాంబార్ కానీ ఇలా పెట్టుకుంటాం కదా, ఇది వెరైటీగా మనము కారం చేసుకుందాం, బాగుంటుంది టేస్టు. ఎలా చేసుకోవాలో దాని ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాము. ముందుగా మునక్కాయలు తీసుకొని ఒక 3 మునక్కాయలు తీసుకున్నానండి నేను. తీసుకొని ఇలా ఒలుచుకొని కట్ చేసుకొని ఇలా పైన ఒగరుగా ఉండకుండా ఇదంతా పైన తొక్కు అంతా తీసేసానండి. తర్వాత 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. కొద్దిగా ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నీళ్లు పోసుకొని నానబెట్టేసుకోవాలి. ముందుగా నానబెట్టేసుకుంటే మనం కర్రీ చేసే టైంకి నానిపోతుంది. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసేసుకొని వాటర్ పోసేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఈలోపు మనం టమాటాలు ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసేసుకుందాం ముక్కలుగా. చూడండి, ఇలా పొడుగు పొడుగుగా కట్ చేసుకున్నాను. టమాటా కూడా అలాగే కట్ చేసుకున్నాను. మనం వేపుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి కాబట్టి ఇలా కట్ చేసుకుంటే సరిపోతుందండి, కర్రీలాగా సన్నగా అవసరం లేదు. ఇప్పుడైతే గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. నేనైతే 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ పడుతుందండి. నేను 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. అందులో ఈ ములక్కాడలన్నీ వేసేసుకొని బాగా వేపుకోవాలి. చూడండి, ఇలా కలబెట్టేసుకునేసి ఒక 3-4 నిమిషాల వరకు మూత పెట్టేసుకొని వేపేసుకుందాము. చూడండి, మూత తీసి చూస్తే ఇలా వేగిపోయాయి కదా. ఇప్పుడు వీటిని తీసేసి ప్లేట్లో పెట్టేసుకుందాము. పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే ఉల్లిపాయలు టమాటాలు మళ్ళీ అదే ప్యాన్లో వేసేసుకొని వేపుకుందాము. చూడండి, ఇలా వేపుకొని కలబెట్టేసుకొని ఎక్కువ ఎర్రగా వేపాల్సిన పని లేదండి, మనకు ఉడికినట్టుగా ఉంటే చాలు. మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు వేపేసుకోండి. మూత తీసి చూసేద్దాం. చూడండి, బాగా వేగిపోయాయి కదా. ఇలా బాగా కలిపెట్టేసుకొని వీటిని తీసేసి పక్కన పెట్టేసుకొని చల్లారి పెట్టుకోవాలండి. చల్లారి పెట్టుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. చూడండి, అయితే చల్లారిపోయినాయి. ఇప్పుడైతే మిక్సీ జార్లో వేసేస్తున్నాను. ఇందులో వేసేసుకొని ఒక 7-8 వెల్లుల్లి వేసుకోవాలి. ఇందులోకి చెక్క, లవంగము, ఒక 2 యాలకులు వేసుకున్నానండి మసాలా కోసము. వీటన్నిటిని మిక్సీ పెట్టేసుకొని కొంచెం పేస్ట్ లాగా పట్టేసుకొని ఒక చిన్న గిన్నెలో తీసేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక 2 పచ్చిమిర్చి ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకొని వీటిని కలబెట్టుకుందాము. చూడండి, ఇలా కలుపుకొని కొంచెం వేపుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టి పేస్ట్ పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ను కూడా అందులో వేసుకొని వేపుకోవాలి. ఇది బాగా పచ్చివాసన పోయేంత వరకు వేగాలండి. కొంచెం ఆయిల్ పైకి తేలుతూ ఉండేంత వరకు వేపుకోండి. చూడండి, ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారము వేసుకొని కలుపుకోండి. తర్వాత మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేనైతే కల్లుప్పు వేసుకుంటున్నాను అండి, సాల్ట్ వేసుకోవట్లేదు. మనకు కల్లుప్పు అయితే కూరలలోకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి కూడా బాగా కలుపుకునేసిన తర్వాత ఇప్పుడు మునక్కాయలు వేపుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, వాటిని కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మసాలా మొత్తం మునక్కాయలకు పట్టేంత పట్టాలండి, అందుకని బాగా కలుపుకునేసి ఒక 3-4 నిమిషాల వరకు బాగా మూత పెట్టేసుకొని వేపుకోండి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ వేపుకోండి, అడుగంటకుండా. చూడండి, మూత తీసి చూసేద్దాము. చూడండి, ఆయిల్ పైకి తేలుతూ బాగా వేగిపోయాయి, మసాలా కూడా బాగా పట్టేసింది. ఇప్పుడైతే ఇందులో అయితే చింతపండు పులుసు పోసేసుకుందాము. మనం చింతపండు నానబెట్టుకున్నాం కదండి, దాన్ని అయితే పిసుకొని రసం తీసి పక్కన పెట్టేసుకున్నాను. పులుసు కూడా వేసేసుకున్నాం కదండి, ఇదైతే బాగా కలిపెట్టేసుకుందాము. చూడండి, ఇలా కలపెట్టేసుకునేసి ఇప్పుడైతే మనకు పులుసు కావాలి కదండి, అందులోకి కొంచెం ఒక గ్లాస్ మైన వాటర్ పోసేసుకొని బాగా కలిపేసుకోవాలి. మీకు గ్రేవీ కానీ చిక్కగా కావాలనుకుంటే కానీ ఈ క్వాంటిటీలో తీసేసుకోండి, సరిపోతుంది. లేదు ఇంకా మీకు పులుసు పులుసుగా కావాలంటే కానీ కొంచెం వాటర్ పోసేసుకొని మీరు ఉడకబెట్టేసుకోవచ్చు. చూడండి, బాగా మునక్కాయ కూడా బాగా ఉడికిపోయింది కదండి. గ్రేవీ కూడా బాగా చిక్కగా ఉంది. నేనైతే గ్రేవీ చిక్కగా కావాలని ఎక్కువ వాటర్ పోసుకోలేదండి. ఇప్పుడు ఇందులో ఒక పిరికెడు నిండా కొత్తిమీర తీసుకొని సన్నగా కట్ చేసేసుకొని కొత్తిమీర కూడా వేసేసుకోవాలండి. వేసుకొని ఒక 2 నిమిషాలు బాగా కలపెట్టేసుకోవాలి. అంతే అండి, వేడివేడిగా ములక్కాడ కారం పులుసు రెడీ. దీన్ని అయితే ఒక బౌల్లో తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో. నేనైతే చాలా చాలా బాగుందన్నారు మా ఇంట్లో వాళ్ళు తినేసి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel, like and share చేయండి. బాయ్ బాయ్, మరో వీడియోతో మళ్ళీ కలిసిద్దాం.